హాయ్ అండి, welcome to Saranya Jagadeesh Vlogs. ఈరోజు నేనైతే ఏం ప్రిపేర్ చేస్తున్నానంటే falooda recipe prepare చేస్తున్నానండి. అదేవిధంగా ice cream కూడా ఇన్స్టెంట్ ice cream box తీసుకొచ్చాను. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేస్తాను, చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇక్కడ falooda ప్రిపేర్ చేయడానికి యాక్చువల్లీ ఆ ప్యాకెట్ తీసేసుకున్నాను నేను. falooda మిక్స్ ఉంటుంది, పౌడర్ మిక్స్ అండ్ సేమియా సబ్జాలు ఉంటాయి. అందులో ఫ్లేవర్స్ అయితే 4-5 టైప్స్ ఫ్లేవర్స్ ఉంటాయండి. కేషర్, మ్యాంగో, రోజ్, పిస్తా ఉంటుంది. నేనైతే ఇక్కడ మ్యాంగో ట్రై చేస్తున్నాను. ఈ ప్యాకెట్ మొత్తంకి లీటర్ పాలు యూజ్ చేయాలి. బట్ హాఫ్ ఇప్పుడు చేసి హాఫ్ ఇంకెప్పుడైనా చేయొచ్చు అని చెప్పి హాఫ్ కోసం అని చెప్పి హాఫ్ లీటర్ పాలని యాడ్ చేసిన తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే మనం యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత శుభ్రంగా వాటిని బాయిల్ చేయాలండి. కొంచెం పాలు థిక్నెస్ వచ్చినప్పుడు ఈ పౌడర్ని మనం ఒక ప్లేట్లోకి మన హాఫ్ లీటర్కి సరిపడే క్వాంటిటీని ప్లేట్లో తీసుకొని అందులో యాడ్ చేసుకోవాలి. ఈ ప్యాకెట్ అయితే మ్యాంగో ఫ్లేవర్ అండి. ఇందులోనే మనకి సేమియా, సబ్జాలు మిక్స్ చేసి ఉంటాయి. నేను ఇది డీమార్ట్లో తీసుకున్నాను, నాకు 68 రూపీస్ పడింది. సో ఒక ప్యాకెట్ 2 టైమ్స్ చేసుకోవచ్చు. 3-4 మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే సరిపోతుంది. సో ఇంకా అంతకంటే ఎక్కువ మంది ఫ్యామిలీ మెంబర్స్ ఉండేటప్పుడు ఒక ప్యాకెట్ ఫుల్గా యూజ్ చేయండి. ఒక ప్యాకెట్కి హాఫ్ లీటర్ పాలైతే లీటర్ పాలైతే యూజ్ చేయాలి. ప్యాకెట్ హాఫ్కి అయితే హాఫ్ లీటర్ అండి.
ఇలా అడుగంటకుండా ఒక పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి గంటతో కలుపుకోవాలండి.
ఇంకా ఇలా కంటిన్యూస్గా మనం కలుపుతూ ఉండాలి. అప్పుడు పాలు అనేవి కొంచెం చిక్కబడతాయి, దగ్గరికి అవుతాయి.
ఇంకా ఇలా నేను మాటకి మాటకి కలుపుతూనే ఉన్నాను 2-2 మినిట్స్కి, ఎక్కడ పాడైపోతుందేమో.
నేను ఇక్కడ లీటర్ పాలు ఒక బౌల్లో తీసుకున్నాను. నాకు అర్థమయ్యేటట్టుగా హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ divide చేసుకున్నానండి. హాఫ్ లీటర్ ఐస్ క్రీమ్కి, హాఫ్ లీటర్ falooda recipe కి యూజ్ చేస్తున్నాను. అలాగే నేను ఈరోజు బిర్యానీ కూడా చేస్తున్నాను. సో ఇంట్లో వీక్ ఆఫ్ కదా, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తింటారు అని చెప్పి, అందరూ అంటే నేను, మా హస్బెండ్ అండ్ పాపనే అండి. అత్తయ్య వాళ్ళు ఊర్లో ఉంటారు. ఇంకా పాలు తరచూ ఒకసారి ఇలా కలుపుకొని చెక్ చేసుకోవాలి. ఇదంతా ప్రాసెస్ని కూడా సిమ్లో పెట్టి ట్రై చేయండి, ఎందుకంటే హైలో పెట్టేసరికి పాలు అడుగంటుతాయి. నేను ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ యూజ్ చేస్తున్నానండి, కొంచెం నీట్గా అడుగంటకుండా నీట్గా వస్తుంది అని చెప్పి. సో ఇంట్లో చిన్నపిల్లలు ఉండేవాళ్ళైనా, రెగ్యులర్గా ice cream తినేవాళ్ళు ఉంటారు కదండి చిన్నపిల్లలు, వాళ్ళ కోసం ఈ రెసిపీస్ అయితే బెస్ట్ అనిపిస్తుంది. అలాగే మనకి కూడా బెస్ట్ ప్రైస్లో వచ్చినాయి. అలాగే ఎక్కువగా ఇవ్వద్దు పిల్లలకి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి. జస్ట్ మా పాప డైలీ అడుగుతుంది, బట్ సరే ఇంకా బయట ice cream ప్రిఫర్ చేయడం ఎందుకు అని చెప్పి కొన్ని కొన్ని రెసిపీస్ అయితే నేను చేస్తున్నాను. ఇంకా తను కూడా మంచిగా తింటుంది కదా అందుకని చెప్పి.
ఏం చేసినా సరే ఫుడ్ విషయంలో మనం బ్యాక్ అవ్వకూడదండి. ఎందుకంటే ప్రతిదీ చాలా నీట్గా తింటుంది తినైతే, స్టార్టింగ్ నుంచి తనకు అలవాటు ఉంది. సో వెజ్ అయినా నాన్ వెజ్ అయినా సరే, లీఫీ వెజిటబుల్స్ అయినా సరే ప్రతిదీ నీట్గా తింటుంది. ఇలా ఇంకోసారి కలిపి మనం చెక్ చేసుకోవాలి. చిక్కగా అయ్యాయో అని కొంచెం దగ్గరగా తీసుకొని చెక్ చేసుకోవాలి. మనకు కలుపుతునేటప్పుడే తెలుస్తుంది కొంచెం నీళ్ళలా ఉన్నాయా, థిక్నెస్ వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఇలా అంతా చెక్ చేసుకునే లేపు మనం ప్యాకెట్ క్వాంటిటీనేమో ఒక ప్లేట్లో తీసుకోవాలండి. ఇక్కడ నేను ఎస్పెషల్గా చెప్తున్నాను, ఒక ప్యాకెట్కి లీటర్ పాలు యూజ్ చేయాలి. బట్ నేను 2 టైమ్స్ చేసుకుందామని చెప్పి హాఫ్ లీటరు పాలు యూజ్ చేస్తున్నాను. సో ఇక్కడ మనం టోన్డ్ మిల్క్ అయినా యూజ్ చేయొచ్చు, ఫుల్ క్రీమ్ ప్యాకెట్స్ అయినా యూజ్ చేయొచ్చు, లేదా బయట వాడికి పట్టుకుంటారు కదండి గేదె పాలైనా ఆవు పాలైనా యూజ్ చేయొచ్చు. ఇదిగోండి ప్యాకెట్ ఓపెన్ చేసినాక ఈ విధంగా ఉంటుంది. లోపల సేమియా, సబ్జాలు, అందులో నాకు తెలిసి మనం యూజ్ చేస్తాం కదండి yellow colour powder, custard powder idea ఉంది కదా మీకు, ఆ కస్టర్డ్ పౌడర్ యాడ్ చేశారని అనుకుంటున్నాను నేను. బట్ అందుకే ఆ థిక్నెస్ వచ్చింది అనుకుంటున్నాను. అదేవిధంగా ఫ్లేవరింగ్ కూడా యాడ్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది రెసిపీ. ఈ సమ్మర్లో బెస్ట్గా ప్రిఫర్ చేసేవలసిన రెసిపీ ఇదేనండి. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే, బయటకు వెళ్ళి మనం ఒకవేళ falooda తినాలి అని చెప్పినా సరే ఒక 250 రూపీస్ ఒక గ్లాస్ ఉంటుందండి. అది 1 పర్సన్కి మాత్రమే వస్తుంది. సో ఇంకా అలా కాకుండా ఇంట్లో చేసి మనం తింటే మనతో పాటు మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తిని హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇక్కడ నేను ఎస్పెషల్గా టోన్డ్ మిల్కే యూజ్ చేస్తున్నాను, లీటర్ ప్యాకెట్. నేను క్వాంటిటీ హాఫ్ హాఫ్ డివైడ్ చేశాను. ఎందుకు అంటే ఐస్ క్రీమ్కి ఒక హాఫ్ లీటరు, అలాగే falooda recipe కి ఒక హాఫ్ లీటర్ యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే మేము ఇంట్లో 3 మెంబర్సే కదా. సో మాకైతే ఒక 2 టైమ్స్ 3 టైమ్స్ వరకు ఓకే సరిపోతుంది అనిపించింది నాకు. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ ట్రై చేయాలని అంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టి తినేయకుండా ఇంకా ఎప్పటికప్పుడు చేసుకోవడం బెస్ట్ అసలు. ఇలా బాగా పొంగనిచ్చాలి. పొంగిన తర్వాత కొంచెం థిక్గా వచ్చింది కదండి, మీరు వీడియోలో చూడండి, కొంచెం థిక్నెస్ అయితే బాగా వచ్చింది. సో వచ్చే టైంలో మన హాఫ్ లీటర్కి ఎంత క్వాంటిటీ అనేది ప్లేట్లో యాడ్ చేసుకొని అందులో యాడ్ చేస్తూ కలుపుతూ ఉండాలండి వేసేటప్పుడు కూడా. ఎందుకు కలుపాలి అంటే అది అడుగంటేసి ఒక దగ్గర స్ట్రక్ అయిపోతుంది. ఆ ఛాన్స్ ఇవ్వకూడదు మనం. మొత్తం స్ప్రెడ్ చేస్తే నీట్గా కలిసిపోతుంది పాలలో. ఆ తర్వాత మనం సిమ్లో పెట్టి బాయిల్ చేయాలి.
అలాగే ఈ రెసిపీ చేస్తునేటప్పుడు ఒక బౌల్ తీసుకోండి, స్టీల్ది క్యాప్ ఉన్నది. అందులో ఈ రెసిపీ మొత్తం కుక్ అయిపోయిన తర్వాత కొంచెం నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్లో అయితే నేను ఒక 15 మినిట్స్ పెట్టుకున్నానండి. ఎందుకంటే మరీ హై స్పీడ్లో ఫ్రిడ్జ్ ఉండేటప్పుడు పెట్టొద్దు, అది మళ్ళీ తినడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది. కొంచెం నార్మల్ టెంపరేచర్ డైరెక్ట్గా కూల్ అయితే చాలు అనుకునేటప్పుడు అందులో పెట్టేసుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇగోండి పౌడర్ నేను యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసినాక మంచిగా కలుపుకోవాలండి. అది వేస్తూ వేస్తూ అలా కలుపుతూ ఉండాలి కంటిన్యూస్గా, అప్పుడు అడుగంటదు. ఇలా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకున్నాను, కరెక్ట్గా హాఫ్కి ఎంత సరిపోతుంది అనేది స్ప్రెడ్ చేసుకొని ఇంకా మిగతాది కూడా వేసుకొని నీట్గా కలుపుకోవాలండి. అడుగంటేస్తుంది చూసుకోండి, పాలలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను కొద్దిగా ఇక్కడ వీడియో కూడా స్పీడ్ పెట్టాను. ఇలా నీట్గా అడుగంటనివ్వకుండా ఇలా నురగా నురగా వచ్చింటే పొంగాలి, పొంగితే అప్పుడు మంచిగా అవుతుంది. ఇదిగోండి సేమియా కూడా కుక్ అయిపోయింది, సబ్జాలు కూడా మంచిగా అయ్యాయండి. ఇంకా ఇందులో మనం షుగర్ కానీ ఏది కూడా నేను యాడ్ చేయలేదు, సీరియస్లీ షుగర్ కానీ ఏమి కూడా యాడ్ చేయలేదు నేను, వాళ్ళే యాడ్ చేసి ఇచ్చారు, ప్రాబ్లం ఏం లేదు, స్వీట్ ఉంది. ఇలా కుక్ అయిపోయిన తర్వాత ఇలా వేరొక బౌల్లో తీసేసుకున్నానండి. నేను సిల్వర్ది యూజ్ చేశాను. దానికి ప్లేట్ అయితే పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇంకా రిమైనింగ్ అర లీటర్ పాలు ఇలా వేడి చేసుకుంటున్నానండి. నేను ఇన్స్టెంట్గా తెచ్చుకున్న ice cream బాక్స్ క్వాలిటీ వాళ్ళది వెనిలా ఫ్లేవర్ అండి. చాలా అంటే చాలా బాగుంది రెసిపీ అయితే, చాలా బాగా వచ్చింది. ఇంకొకసారి పొంగిన తర్వాత అంటే బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత స్టవ్ సిమ్లోకి టర్న్ అవుట్ చేసుకొని ఈ పౌడర్ని మొత్తటిని హాఫ్ లీటర్ పాలకి యూజ్ చేశాను. ఇది కూడా ఉండలు కట్టకుండా ఉండడానికి కోసం అని చెప్పి మనం గంటతో నీట్గా కలుపుకోవాలి, అడుగంటకూడదు. అడుగంటకుండా నీట్గా వచ్చేలాగా కలుపుకోవాలి అండి. ఇలా ఇంకొకసారి థిక్గా బాయిల్ అయ్యేంత వరకు మనం బాయిల్ చేసుకోవాలి. ఇంకా ఫుల్దాన్ అయితే మనం చాలా బాగా రెడీ చేసుకోవచ్చు అండి. ఒక గాజు గ్లాస్లో మ్యాక్సిమం అందరి దగ్గర కూడా అవైలబిలిటీ ఉంటుంది. స్టీల్ గ్లాస్లో అయినా సరే మనం రెడీ చేసుకోవచ్చు, మన ఇష్టమే అది. ఫస్ట్ కొంచెం ఫుల్దా యూస్ చేసుకొని మళ్ళీ సబ్జాలు మనం సపరేట్గా నానపెట్టుకొని ఉంటే, సోక్ చేసుకుని ఉంటాయి కదండి, అవి కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ice cream యాడ్ చేసుకొని మళ్ళీ అలా ఎగైన్ ఎగైన్ ఒక 2-3 లేయర్స్ వరకు మనం సెట్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసి ఐస్ క్రీమ్ని థిక్నెస్ వచ్చింది అని చెప్పి వేరే బౌల్లో కేక్ బౌల్లో యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా అయితే ఫుల్దా ప్రిపేర్ చేశానండి.
డెకరేట్ చేసుకున్నాను. ఐస్ క్రీమ్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. అది యాక్చువల్ వీడియో క్లిప్ తీయకముందే పాప తీసేసుకుందనమాట. సో అందుకని చెప్పి ఇంకా నేను తీయలేదు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. అందరూ ట్రై చేయండి. Thank you.